Bigg Boss house లో నాలుగో వారం వీకెండ్ ఎపిసోడ్ కోసం హోస్ట్ గా వ్యవహరిస్తున్న కింగ్ Nagarjuna ఒక మంచి సాంగ్ తో డాన్స్ చేస్తూ ఎంట్రీ ఇస్తారు. Nagarjuna డ్రెస్ అంటే చాలా బాగుంటుంది. ఇక Nagarjuna అలా వచ్చారో లేదో ఇలా హౌస్ లోకి ఎంటర్టైన్మెంట్ మొత్తం కూడా మార్చేశారు. ఇక దాని తర్వాత Nagarjuna సోనియాతో మాట్లాడుతూ, సోనియా నువ్వు హౌస్ లో అందరికన్నా వర్స్ట్ గా ఆడుతున్నావు, నీ గేమ్ ని, నీ ఆట అయితే అస్సలు నచ్చడం లేదు. హౌస్ లో ఆడేది తక్కువ, గొడవలు పెట్టుకునేది ఎక్కువ. నేను లాస్ట్ వీక్ ఏ వార్నింగ్ ఇచ్చాను, కుళాయిల దగ్గర అమ్మలక్కల్లాగా గొడవలు పడుతున్నావు, దీన్ని ఆపండి, చాలా అసహ్యంగా ఉంది అని అంటారు. కానీ మళ్ళీ మొదటికొచ్చింది నీ గొడవ. మీ నామినేషన్లో ఆదిత్య ఓంతో మీకు అసలు ఆడాలి అన్న తపనే లేదు. మీలాంటి పెద్ద వయసు వాళ్ళు అస్సలు ఇక్కడ పనికిరారు, ఏదో వేరే వాళ్ళకి ఇచ్చుంటే వాళ్ళు ఆడేవాళ్ళు బాగా అని ఏదైతే నువ్వు కామెంట్ చేశావో అది అస్సలు బాలేదు. అవి చాలా సీరియస్గా కన్సిడర్ చేస్తున్నాను నేను. అస్సలు నువ్వలా ఆయన్నే అట్లంటావని నేను అనుకోలేదు. అది బిగ్ బాస్ సిస్టమ్, ఎవరిని తీసుకురావాలి అన్నది. నువ్వన్న ఆ మాటలు ఆదిత్యని చాలా హర్ట్ చేశాయి. సరే, ఆయన అన్ని మాటలు అన్నావు కదా, నువ్వేమన్నా టాస్క్లో బాగా పర్ఫామ్ చేశావా అని లెఫ్ట్ రైట్ ఇచ్చేస్తాడు Nagarjuna. ఇంకా దానికి సోనియా మాటలు లేక బిత్తురుపై చూస్తూ ఉండిపోతుంది. నబీల్ విషయంలో సీతకి నిఖిల్కి గొడవ జరుగుతుంటే మధ్యలో పానకంలో పుడకలా నీకెందుకమ్మా, రెచ్చగొట్టే మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు? మీ దృష్టిలో నబీల్ చాలా వీక్ కంటెస్టెంట్, చేసిన తప్పులు సమర్థించుకోవటం కోసం వేరే వాళ్ళని తగ్గించి మాట్లాడుతున్నావు. ఆ యాటిట్యూడ్ ఏదైతే నువ్వు చేస్తున్నావో చాలా అంటే చాలా రాంగ్. తప్పకుండా దాని యొక్క అడ్వర్టీస్ అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది నువ్వు. ఇక నువ్వు ఆడిన ఆ ఫుడ్ టాస్క్ ఒకటి కూడా నీ క్లాన్కి ఉపయోగం లేకుండా పోయింది. నిఖిల్, పృథ్వీ నీకేమైనా బౌన్సర్ల చేయటానికి బిగ్ బాస్ హౌస్కి వచ్చారా? నీకెవరంటే పడదో వారిపై వారిని రెచ్చగొడుతున్నావు. ఈ మ్యానిపులేషన్ తగ్గించుకో అని సోనియాకి వార్నింగ్ ఇస్తారు. లేకపోతే స్ట్రైట్ గా డోర్లు తెరుచుకోవడం గ్యారంటీ. ఈ వారం మొత్తం నీది ఫ్లాప్ షో, నీకు మార్క్స్ కూడా వేయటం లేదు నేను అని Nagarjuna చాలా సీరియస్ గా చెప్తారు. సోనియాకి ఇలా జరగాల్సిందేనని మీరు అనుకుంటున్నారా? Nagarjuna ఇచ్చిన రివ్యూపై మీ అభిప్రాయం ఏంటి? సోనియా అసలు హౌస్ లో ఉండటానికి అర్హురాలేనా? మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలపండి.